అమ్మా
ఎండమూరు రమణండి. మా అమ్మగారిది ములగపూడి, అత్తవారిది వెన్నలపాలెం. నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను. నేను విజయవాడ నుంచి వచ్చాను. మరి ఏంటంటే మరి నేను చెప్తాను, మరి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అలాగే మరి మీ విజయవాడ దొరుకుతారు. మరి నా మేనవాళ్ళది. మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి. తెలుసా నేను ఎవరో తెలుసా? నేను ఎవరో తెలుసా? నువ్వు వచ్చారే, దర్శనానికి వచ్చారా? పొట్టు చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి నూటొక్క మెట్టు ఎక్కి రాలేదా? మర్చిపోయావా? అది ఒకసారి నాకు మాట్లాడి అవకాశం ఇయ్యి.
మాట్లాడుతుంది.
వెన్నలపాలెం పాట మీద ఒకటి జరిగింది, నేను చెప్తాను. మరి రచ్చబండలో రమ్మన్నారు కదా, అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది. నేను చెప్తాను, నువ్వు ఆలకించు. అదనమాట. నీకు ఆడబిడ్డ ఉంది, నాకు ఆడబిడ్డ ఉంది, ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ ఉంది. కానీ ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఎంతమంది నాయకులు ఉన్నారే, ఎవరన్నా సాయం వచ్చారా? వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే, వాళ్ళు పగవాలే వెళ్ళి
సరే
వాళ్ళ కప్ప పాత్రకు వచ్చానని నేను చెప్తాను.
నాకు అర్థం కాలేదు తల్లి, నీ సమస్య ఏమిటి?
ఆగు, నీకు అర్థమవుతుంది. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు వాళ్ళకి చెప్తారు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, మీకు చెప్తారు. ఒకసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి
సమస్య ఏంటమ్మా? సమస్య చెప్పాలి కదా అమ్మా. నీ సోదిండానికి అందరికి టైం లేదు కదా.
మేడం, మీరు ఒకే ఒక్క మాట నన్ను అర్థం చేసుకోండి. మా పాపకి ఒక అబ్బాయిని ప్రేమించింది ఎనలపాలెం, వాళ్ళ అమ్మగారిది ఎనలపాలెం.
వాళ్ళ పాప కోసం
ఆ అమ్మాయిని నర్సీపట్నం క్యాంప్ లో ఇచ్చాను. ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు, అందులో చిన్న అమ్మాయిని వెనలపాలెం వసిరెడ్డి రాజు ఉన్నాడు కదా,
తెలీదులే,
సత్యబాబు కూడా అమ్మ వాళ్ళ అబ్బాయిని ప్రేమించింది ఆరు సంవత్సరాల కిందట. ప్రేమిస్తే ఆ అబ్బాయికి జాబు లేదు, ఏమి లేదు, చదువు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
లేలే వదిలే, చెప్పనే చెప్పనే చెప్పనే. ఏయ్ నువ్వు వదిలేవయ్యా.
అలాంటిది అలాంటిది
ఆయ్ లాక్కో. ఏ మీ అబ్బాయా? మీ అబ్బాయా?
మీ అమ్మ
వాళ్ళ అమ్మగా వాళ్ళ అమ్మగారేలేండి, వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ.
మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా, అంతేనా?
ఓకేలే, అర్థమైందమ్మా, అమ్మగా అర్థమైంది.
అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి, ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మ. మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
వినండి వినండి, ఓకే అమ్మా, అర్థమైంది. ఒకసారి వాళ్ళ
అమ్మా నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు, ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి. ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడి ఏమైనా పరిష్కరించగలరేమో చూడండి అమ్మా.
లోకల్ లోకల్ వాళ్ళు మాట్లాడతారు, మన వాళ్ళు.
అమ్మా నువ్వు లోకలేనా? లోకలా తల్లి నువ్వు? ఈమెను తీసుకెళ్లి మాట్లాడు, ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట, ఆయన మాట్లాడుతుందిలేమ్మా.